LIC foundation డేకి చీఫ్ గెస్ట్ వచ్చిన మన ఐడిబిఐ బ్యాంక్ మేనేజర్ భాస్కర్ గారికి, మన ఏవో మనోహర్ గారికి, మన డెవలప్మెంట్ ఆఫీసర్ రాజు గారికి అండ్ మన సిఎల్ఏ మిత్రులందరికీ, ఏజెంట్ మిత్రులందరికీ అండ్ కస్టమర్ మిత్రులందరికీ once again LIC 69th insurance week శుభాకాంక్షలు.
నేను చేస్తా చేస్తా, నేను మళ్ళీ చేస్తా.
ఈ సందర్భంగా మీ మిత్రులకు ఒకసారి మన హైలైట్స్ ఒకసారి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, మనకి సుమారు 27 కోట్ల పాలసీ హోల్డర్స్ ఉన్నారు సంఖ్య ప్రకారం. అంటే చాలా కంట్రీస్ పాపులేషన్ కంటే మన పాలసీ హోల్డర్స్ పాపులేషన్ అనేది చాలా ఎక్కువ. సో అది చాలా ప్రౌడ్ మూమెంట్ మన LICకి ఎప్పటి నుంచో. ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన దగ్గర 56 లక్షల కోట్ల అసెట్స్ ఉన్నాయి. ఇంత అసెట్స్ ఉన్న సంస్థలు దేశంలో చాలా తక్కువ ఉన్నాయి, ప్రపంచంలోనే చాలా తక్కువ ఉన్నాయి. ప్లస్ మన LIC సంస్థ ప్రపంచంలోనే థర్డ్ స్ట్రాంగెస్ట్ ఇన్సూరెన్స్ బ్రాండ్ అన్నమాట. ఇది మన LICకే కాదు, భారతదేశానికి కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ప్రపంచంలో 190 పైచీలకు కంట్రీస్లో ఉండగా మన LIC సంస్థ థర్డ్ స్ట్రాంగెస్ట్ ఉంది గ్లోబల్గా. సో ఇది ఇండియాకే గర్వకారణం ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే మన మార్కెట్ షేర్ ఎప్పుడు మనం LIC 1956 1 September start చేయడం జరిగింది. ఈ 69 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈ 69 ఇయర్స్ నుంచి కూడా మనం నెంబర్ 1 ఇన్ the country, అవునా కదా? సో ప్రస్తుతానికి మొన్న 31 మార్చ్ 2025కి మన పొజిషన్ చూసినట్లయితే పాలసీల్లో మొత్తం ఎన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి? 24 ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి కదా. అందులో ఉన్నా కూడా మన మార్కెట్ షేరు 65.83. 100 పాలసీలు కంప్లీట్ అయితే మన మిత్రులు 65.8, అంటే సుమారు 66 పాలసీలు మన LICలోనే కంప్లీట్ అవుతున్నాయి. ప్రీమియం 57.05, అంటే 100 కోట్లు కంప్లీట్ అయితే 57 కోట్లు మన LIC నుంచే వస్తుంది. స్టిల్ we are number 1 అనమాట. మిగిలిన 23 కంపెనీస్ అన్ని కలిపినా కూడా మనల్ని బీట్ చేయలేని పరిస్థితి. అంత స్ట్రాంగ్గా మనం ముందుకెళ్తున్నాం. ఇదే స్పీడ్తో మనం ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ప్లస్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనం 1956 నుంచి గత 69 సంవత్సరాల్లో మన పాలసీ హోల్డర్స్ సంబంధించిన ఫండ్ని నేషనల్ బిల్డింగ్ అంటే ప్రాజెక్ట్స్ కానీ పంచవర్ష ప్రణాళికలకు కానీ ఫండింగ్ ఇవ్వడం జరుగుతుంది, రైల్వే ప్రాజెక్ట్స్ కానీ. సో ఇప్పటి వరకు సుమారుగా మనం ఎంత ఇన్వెస్ట్ చేయడం జరిగింది అంటే 37,20,000 కోట్లు మనం సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులలో 37,20,000 కోట్లు మనం ఫండింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ రీసెంట్గా చెప్పడం జరిగింది, మనం every year golden jubilee foundation scholarships ఇస్తాం. ఇంటర్మీడియట్, బీటెక్, MBBS, ఎనీ డిగ్రీ చదివే స్టూడెంట్స్కి ఎవ్రీ ఇయర్ ప్రతి డివిజన్కి 30 స్కాలర్షిప్స్ ఉంటే ఈ ఇయర్ నుంచి అది మనం 100కి పెంచాం. సుమారు 3 రెట్ల కంటే ఎక్కువకి పెంచడం జరిగింది. MBBS అయితే 40,000, బీటెక్ అయితే 30,000, డిగ్రీ అయితే 20,000, ఇంటర్మీడియట్ అయితే 10,000 అట్లా ఎవ్రీ ఇయర్ ఇస్తారు. ఒకసారి అప్లై చేస్తే ఎంబీబీఎస్ స్టూడెంట్కి మొత్తం 5 సంవత్సరాల్లో 2 లక్షల స్కాలర్షిప్ రావడం జరుగుతుంది. అట్లా లాస్ట్ ఇయర్ స్కాలర్షిప్ల రూపంలోనే 81 కోట్ల రూపాయలు మనం డిస్కస్ చేయడం జరిగింది. 1 ఇయర్కి 81 కోట్ల రూపాయలు. అది మన స్కాలర్షిప్ రూపంలో, అంటే మనము కస్టమర్స్ నుంచి ఏది పొందుతున్నామో సేవా దృక్పథంతో వాళ్ళకు కూడా రిటర్న్ ఇవ్వాలనే ఉద్దేశంతో మెరిట్ బేస్డ్ స్టూడెంట్స్కి గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. ఈ విధంగా చాలా అంటే వ్యాన్స్ అన్నమాట, మెడికల్ హాస్పిటల్స్కి వ్యాన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఇలా చాలా గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ పేరుతో చాలా సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. అండ్ గత 69 సంవత్సరాలు ఒక రకంగా నడిచింది LIC 1.0 అంటారు 2000 వరకు. ఎప్పుడైతే ప్రైవేట్ కంపెనీలు వచ్చినాయో మనం LIC 2.0 అన్నాము. ఇప్పుడు మనం LIC 3.0లో ఉన్నాం. ఇప్పుడు మెయిన్గా ఏం జరుగుతుందంటే మీ అందరూ చూస్తున్నారు, రోజుకో యాప్ పేరు వినిపిస్తుంది LICది. కొత్తగా సూపర్ సేల్స్ యాప్ అని వచ్చింది. మొన్నటి వరకు సేల్స్ సాతే ఉండే, ఇప్పుడు సూపర్ సేల్స్ సాతి. ఇందులో కొంతమంది మిత్రులు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. దాంట్లో చాలా ఆప్షన్స్ వస్తున్నాయి. మీ పాలసీ హోల్డర్కి సంబంధించిన బ్యాంక్ డీటెయిల్స్ మీరు అప్డేట్ చేయొచ్చు, అడ్రస్ చేంజ్ చేయొచ్చు, పాన్ కార్డ్ చేంజ్ చేయొచ్చు. ఇవన్నీ ఆప్షన్స్ మీకు త్వరలో వస్తాయి. మీ కస్టమర్కి సంబంధించిన సర్వీసింగ్ అంతా ఏజెంట్ మిత్రుల చేతుల్లోకి రాబోతుంది. ఇంకోటి LIC dive అనేది నిన్న మనం కస్టమర్స్ కోసం లాంచ్ చేసిన యాప్. దాంట్లో కస్టమర్ ఆయనే లాగిన్ అయ్యి ఆయనకు సంబంధించిన అడ్రస్ చేంజ్ కావచ్చు, పాన్ చేంజ్ కావచ్చు, బ్యాంక్ డీటెయిల్స్ రిజిస్ట్రేషన్ కూడా తనే చేసుకోవచ్చు. ఇట్లా అన్ని టెక్నాలజీ పరంగా ట్రాన్స్ఫర్మేషన్ ఫేజ్లో మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా 1-2 ఇయర్స్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. మీకు చాలా అంటే హెల్ప్ఫుల్ ప్రోడక్ట్స్ కూడా రాబోతున్నాయి. వెరీ షార్ట్లీ మనకి జీవన్ సాథి లైన్లో ఒక ప్రోడక్ట్ రాబోతుంది. 2 ఇయర్స్కి మనీ బ్యాక్ అనే లైన్లో ఎవ్రీ 2 ఇయర్స్కి మనీ బ్యాక్ కస్టమర్కి కట్టినప్పటి నుంచి అనే లైన్లో ఇంకో ప్రోడక్ట్ రాబోతుంది. టోటల్ 4 పాలసీస్ వెరీ షార్ట్ మనం రాబోతుంది. అలాగే మనం ఒక medical I mean health insurance standard కంపెనీని అక్వైర్ చేయడానికి చూస్తున్నారు. సో చాలా చేంజెస్ అంటే మనము కస్టమర్స్ని ఇంకా ఎక్కువ సర్వీస్ ఇవ్వడానికి, కస్టమర్ ఫ్రెండ్లీగా ఉండడానికి, అలాగే ఫీల్డ్ ఫోర్స్ ఫ్రెండ్లీగా అంటే మీకే ఎక్కువ ఆప్షన్స్. ప్రతి చిన్నదానికి ఆఫీస్కి వచ్చి ఆ సిస్టమ్ దగ్గర వెయిట్ చేసి మీ వంతు వచ్చేదాకా ఓపిక. నిజంగా ఏంటంటే మన LIC ఏజెంట్స్ ఉన్నంత సహనం వేరే వాళ్ళకి ఎవరికి ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే మన ఆఫీస్లో ఏంటంటే రష్ ఉన్నప్పుడు ఎంత సహనంతో ఓపికతో మీరు వెయిట్ చేసి మీ వంతు దాకా వచ్చి మీ సర్వీసింగ్ అంటే మీకు కావాల్సిన ఎంక్వైరీస్ అన్ని చూసుకొని వెళ్తున్నారు. నిజంగా అది గర్వించదగిన విషయం. సో ఈ చిన్నపాటి ఇబ్బంది కూడా మళ్ళీ ఫ్యూచర్లో ఉండకూడదనే ఉద్దేశంతో మీ కస్టమర్ సర్వీసింగ్ అంతా మీ sales super app, sales super Saathi అనే యాప్ ఇంట్రడ్యూస్ చేశాము. మీ అందరి కస్టమర్ సర్వీసింగ్ యాప్లోనే ఉంటుంది. కస్టమర్స్ కూడా LIC dive అని వస్తుంది. సో మున్ముందు మీ చేతిలోనే ఒక మినీ LIC office ఉండబోతుంది ఫ్రెండ్స్. ప్లస్ చాలా మల్టిపుల్ పాలసీస్ మీకు అందుబాటులో రాబోతున్నాయి. సో ఇంతవరకు మీరు సక్సెస్ఫుల్గా LICని ఉంచారు. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే ఇయర్స్లో కూడా ఇంతే కష్టపడి మంచి బిజినెస్ అందరికీ రావాలని కోరుకుంటూ, అదే LICని ఆల్వేస్ ఇండియాలోనే కాకుండా గ్లోబల్లో నెంబర్ 3 నుంచి నెంబర్ 1కి వచ్చే విధంగా, ఎందుకంటే పాపులేషన్లో మనం నెంబర్ 1 అయిపోయినాం, ఇప్పుడు గ్లోబల్లో నెంబర్ 3, ఎందుకంటే మన కస్టమర్సే పాపులేషన్ కాబట్టి పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి గ్లోబల్లో మనం నెంబర్ 1 స్ట్రాంగ్ బ్రాండ్ ఇంకా రాబోయే 10 ఇయర్స్లో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you friends, thanks once again.